పల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత. లైన్ లోపలికి రాతున్నా సారలు వేసి రాస్తారు, మళ్ళీ మీ ఇష్టం తర్వాత వదిలేస్తారా. సారలు వచ్చి మీ తినాల పడుతుంది. మనుషులు లేరు కదా, లైన్ ఎవరు ఏం మీరు మనుషులు లేరు కదా, జనం తక్కువ లైన్ ఎవరు అందరూ కూర్చోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా వారు త్వరగా రావాలన్నా వచ్చి కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై మూడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మెజారిటీ తగ్గుతుంది. ఇళ్ళకు మంచి కాంపిటీషన్ జరుగుతుంది. బొజ్జ విద్యాబాబు రెడ్డి గారి జత. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహాహా! ఒక్కలంగా ఆహా! పదహైదవ అన్న నీళ్లు బయట పోయిందా? పదహైదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. నాలుగవ జత సిద్ధంగా రావడం జరిగింది. ఆ తదుపరి డ్రాలో ఐదవ నెంబర్ వారు కూడా రెడీగా ఉండాలా. డ్రాలో ఐదవ నెంబర్ అయినటువంటి శ్రీ పాటమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండల, కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలండి. లేట్ చేయకూడదు. డ్రాలో ఐదవ నెంబర్ వారు ఆరవ జత రెడీగా ఉండాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో చాగంటి నాగమల్లికార్జునరెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి మద్దికట్ల దినేష్ కుమార్ గారు గిద్దలు గిద్దలూరు వారు రెడీగా ఉండాలా. పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ఇరవై ఏడు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. లైన్ టచ్ కావాలా? పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి.
ఆహా, సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. పద్దెనిమిది రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. తొక్కాలంగా బార్లు బార్లు సమయం లేదు. ఆహా! పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఆహా, సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. జాగ్రత్త అండి, పొరపాటున కూడా కర్ర తిప్పి కొట్టడం కానీ తోక పట్టడం కానీ చేస్తే కొలత కడిగి తీసుకుంటారు. కమిటీ వారు ముందే చెప్తున్నారు, జాగ్రత్త. కమిటీ వారు గమనిస్తూనే ఉంటారు, జాగ్రత్తగా తోలుకోవాలా. తోలిన కాడికి తోలినా బాధలా.
జాగ్రత్త, ఎందుకంటే లైవ్లు ఉన్నాయి, వీడియోలలో కనపడుతుంది, బాగా జాగ్రత్తగా చదువుకోండి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై ఒకటవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం నలభై సెకండ్లు ఉన్నది. బాటల జాగ్రత్త. ముప్పై సెకండ్లు.